చాలా మంది గ్రామీణ ప్రాంతాల్లో మగ సంతానం, ఆడ సంతానం కావాలని ఆశపడేటువంటి వాళ్ళకు, మగపిల్లలే కావాలనుకునేటువంటి కొంతమందికి, మాకు ఆడపిల్లలే కావాలనేటువంటి కొంతమందికి ముక్కులో పసరేస్తారంట. అలాంటి ఎలాగా ఇది ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో డాక్టర్ గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
ఈ మొక్కని లక్ష్మణ అంటారు, ఐపోమియా సెపియారియా అంటారు. ఈ మొక్క గురించి సుశ్రుతాచార్యుడు ఎలా చెప్పారంటే, ఈ మొక్క యొక్క జ్యూస్ని తీసుకొని అందులో పాలు కలిపి బాగా కాచి దాని ద్వారా వచ్చినటువంటి డ్రాప్స్ని 3 నుంచి 4 చుక్కలు కుడి ముక్కులో వేసినట్లయితే మగ సంతానము, ఎడమ ముక్కులో కనుక వేయించుకున్నట్లయితే ఆడపిల్లలు పుడతారనమాట. సో ఈ విధంగా మనకి ఎవరు కావాలంటే వాళ్ళని ఇది చేసుకోవచ్చని సుశ్రుతాచార్యుడు తెలిపారు.